హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన పథకం ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం గురించి తెలుసుకుందాం. సో మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు అసలు విడుదల చేశారా లేదా, పడని వాళ్ళకి ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అలాగే ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఈ పథకం ద్వారా మహిళలకు ఏటా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. అంటే నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున ప్రభుత్వం అందిస్తుంది. మొదట ప్రభుత్వం ప్రకటించినప్పుడు సిలిండర్ బుక్ చేసుకున్న వెంటనే పట్టణాల్లో ఉన్న వారికి ఇరవై నాలుగు గంటల్లో, గ్రామాల్లో ఉన్న వారికి నలభై ఎనిమిది గంటల్లో సబ్సిడీ డబ్బులు అకౌంట్లోకి వస్తాయని చెప్పింది. సో మొదటి సిలిండర్ పంపిణీ గత ఏడాది నవంబర్లో ప్రారంభమై ఈ ఏడాది మార్చి వరకు కొనసాగింది. ఆ సమయంలో దాదాపు తొంభై ఎనిమిది లక్షల మంది మహిళలు సిలిండర్ బుక్ చేసుకున్నారు. అందరికీ ప్రభుత్వం సమయానికి సబ్సిడీ డబ్బులు జమ చేసింది. మొదటి సిలిండర్పై రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల అరవై రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి యాభై రూపాయలు, మొత్తంగా తొమ్మిది వందల ఇరవై రూపాయలు సబ్సిడీ ఇచ్చింది. కానీ రెండో సిలిండర్ ప్రారంభమైన తరువాత పరిస్థితి మారిపోయింది. సో ఏప్రిల్ నుంచి జూలై వరకు బుక్ చేసుకున్న రెండో సిలిండర్కు చాలా మందికి డబ్బులు అయితే పడలేదు. సో ప్రభుత్వం రెండో సిలిండర్ నుండి సబ్సిడీ విధానాన్ని మార్చేసింది. ముందు నెలల లబ్ధిదారుల అకౌంట్కి డైరెక్ట్గా వేయకుండా ఇప్పుడు కార్పొరేషన్ల ద్వారా వేస్తున్నారు. సో బీసీలకు బీసీ కార్పొరేషన్, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్, మైనార్టీలకు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా విడుదల చేస్తున్నారు. సో దీంతో చాలా మందికి రెండో సిలిండర్ డబ్బులు అయితే జమ కాలేదండి. ఎవరైనా చివర్లో బుక్ చేసుకుని ఉంటే కనుక వాళ్ళకి అస్సలు కూడా డబ్బులు అయితే జమ కాలేదు. ముందు ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకి కొంతమందికి అయితే జమ అయ్యాయి. సో ఇంతలో మూడో సిలిండర్ కూడా పంపిణీ ఆగస్ట్ నుంచి ప్రారంభమైపోయింది. ఆగస్ట్ నుంచి ప్రారంభమైంది, కానీ ఇప్పటి వరకు మనకు డబ్బులు అయితే పడలేదు. ఈ సిలిండర్ మనకు నవంబర్ ముప్పై వరకు కూడా బుక్ చేసుకోవచ్చు. సో కానీ ఇప్పటి వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి అసలు డబ్బులు అయితే పడలేదు. ఎందుకంటే ప్రభుత్వం ఇంకా మేము డబ్బులు విడుదల చేయలేదని చెప్తున్నారు. కానీ కొంతమందికి జమ అయ్యాయి. సో కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే రిలీజ్ చేశారనమాట. సో ఈ డబ్బులు నవంబర్ మొదటి వారం లోపు, అంటే నవంబర్ ఒకటో తేదీ నుండి ఏడో తేదీ వచ్చేలోపు ఈ మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకి ఖచ్చితంగా పడతాయి. సో ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్పిందంటే రెండో సిలిండర్ నుంచి కొన్ని ఆంక్షలు పెట్టాం, అందుకని మేబీ పడడం లేదేమో అని చెప్తున్నారు. సో ఆంక్షలు ఏంటో ఒకసారి చూసుకుందాం. ముఖ్యంగా ఆరు రకాల ప్రాబ్లమ్స్ వల్ల సబ్సిడీ పడడం లేదని చెబుతున్నారు. వాటిలో ప్రధానంగా ఈకేవైసీ లేకపోవడం, అలాగే ఎన్పిసిఐ చేయకపోవడం, అలాగే ఎక్కువ కరెంటు బిల్లు రావడం, అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చినా కూడా ఈ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అయితే పడడం లేదు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉండటం, పదమూడు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉండటం, పట్టణాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ ఇల్లు ఉండటం, లేదంటే కనుక ప్రభుత్వ ఉద్యోగులు కావడం, ఈ సమస్యలు ఉన్న వారికి సబ్సిడీ డబ్బులు అయితే జమ కాలేదని ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. సో ఇప్పుడు ఏకేవైసీ చేయాలి అనుకుంటే కనుక మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి మీ ఫోటో లేదా వేలి ముద్రతో ఈకేవైసీ పూర్తి చేయాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ని ఎన్పిసిఐ లింక్ చేయడం తప్పనిసరి. సో ఆధార్ మొబైల్ నంబర్ అకౌంట్కి లింక్ చేయకపోతే డబ్బులు పడవు. రెండో సిలిండర్లో కూపన్ సిస్టమ్ కూడా ట్రై చేశారు. ముఖ్యంగా కృష్ణా జిల్లాలలో పైలట్ ప్రాజెక్ట్గా ట్రై చేశారనమాట. ఆ సిస్టంలో ఏంటంటే మహిళలు ఒక యాప్ ఇన్స్టాల్ చేసి కూపన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ కూపన్ వ్యాలెట్లో డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఆ వ్యాలెట్ నుంచి సిలిండర్ తీసుకోవాలి. కానీ ఇది ఎక్కువ మందికి కష్టం కావడంతో ప్రభుత్వం ఈ సిస్టమ్ని కూడా పక్కన పెట్టేసింది. సో ఇప్పుడు ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త విధానం ఏంటంటే ముందుగానే అకౌంట్లో డబ్బులు జమ చేస్తామని చెప్తుంది. అంటే అర్హులైన లబ్ధిదారుల అకౌంట్లో ముందే వెయ్యి రూపాయలు వేసేస్తారు. వాళ్ళు ఆ డబ్బులతో సిలిండర్ తీసుకోవచ్చు అనమాట. సో ఈ విధానం వచ్చే సంవత్సరం నుంచి అమలు చేస్తామని ప్రభుత్వం అయితే చెబుతోంది. వచ్చే సంవత్సరం అంటే కనుక మనకి రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం నవంబర్ మొదటి వారం నుంచి, అంటే నవంబర్ ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ వచ్చేలోపు మూడో సిలిండర్ సబ్సిడీ డబ్బులు తొమ్మిది వందల ఇరవై రూపాయలు కార్పొరేషన్ల వారీగా జమ చేయనున్నట్లు సమాచారం అయితే వచ్చింది. సో వెయిట్ చేయండి, డబ్బులు అయితే పడతాయి. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.